హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ట్రెడిషనల్ స్నాక్ రెసిపీ, మన తెలంగాణ స్టైల్ గారెలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ గారెలను టేస్టీగా, క్రిస్పీగా, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను చెప్పే మెథడ్ని మీరు ఫాలో అయితే నేను చేసే వాటికన్నా ఇంకా చాలా బాగా రుచిగా వస్తాయి. సో మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉన్నాయో చెప్పేయండి. ముందుగా నేను బియ్యం పిండిని జల్లెడ పట్టుకుంటున్నాను. ఎందుకంటే మనకి ఏమైనా డస్ట్ పార్టికల్స్, వేస్ట్ పార్టికల్స్ ఏమైనా ఉంటే మనకి తీసేస్తుంది. సో మనం జల్లెడ పట్టుకున్నాకనే ఇలా గారెల్ని చేసేసుకోవాలి. సో ఇక నేనైతే 4 to 5 kgs వరకు పిండిని తీసుకుంటున్నాను. చూడండి, ఇలా పిండి జల్లించడం వల్ల మనకి వేస్టేజ్ అనేది బయటకు వచ్చేస్తుంది. సో ఈ వేస్ట్ పార్టికల్స్ని మనం వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. మనకి బియ్యం పిండితో గారెలు చాలా క్రిస్పీగా రావాలంటే పిండిని ఇలా సాఫ్ట్గా పట్టించుకోవాలి. ఇప్పుడు నేను బియ్యం పిండిలోకి 2 to 3 cups వరకు నువ్వులను తీసుకుంటున్నాను. మీరు క్వాంటిటీని బట్టి మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలని ఇలా పొట్టు తీసి వేసేసుకోవాలి. ఇక్కడ కూడా నేను 2 కప్స్ వరకు పల్లీలను తీసుకుంటున్నాను. సో మీకు ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత క్వాంటిటీలో తీసుకొని వేసుకోండి. నెక్స్ట్ 2 కప్స్ వరకు కరివేపాకుని కూడా తీసుకుంటున్నాను. అంటే గుప్పడంత కరివేపాకునైతే తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ క్వాంటిటీకి సరిపడా మిర్చి పౌడర్ని తీసుకుంటున్నాను. మీకు ఎంత క్వాంటిటీలో అయితే అంత క్వాంటిటీలో మిర్చి పౌడర్ని తీసుకోండి. లేదా మీకు పచ్చిమిర్చితో చేసుకోవాలనిపిస్తే పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని వేసేసుకోవచ్చు. నెక్స్ట్ క్వాంటిటీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్స్ వరకు మిర్చి పౌడర్ని తీసుకున్నాను కాబట్టి 1 కప్ are 1.5 cup సాల్ట్ని తీసుకుంటున్నాను. నెక్స్ట్ 2-3 ఎల్లిపాయలని తీసుకొని కాస్త జీలకర్ర వేసి దంచుకోవాలి. మనం గ్రైండ్ చేసేదానికంటే ఇలా దంచుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ కాస్త జీలకర్ర వేసేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ మిర్చి పౌడర్ ఇంకా సాల్ట్ బియ్యం పిండికి పట్టేలాగా మిక్స్ చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఉండలుగా లేకుండా చూస్తూ కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యం పిండిలోకి కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ మిక్స్ చేస్తూ ఉండాలి. ఈ బియ్యం పిండి గారెలు క్రిస్పీగా టేస్టీగా రావాలంటే మనకి మెయిన్గా పిండి కలపడంలోనే ఉంటుంది. సో ఎంత సాఫ్ట్గా ప్రెషర్తో మిక్స్ చేస్తే మనకి గారెలు అనేవి అంత టేస్ట్గా వస్తాయి.
చూడండి, పిండిని ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఒక కడాయిని పెట్టుకొని 1 or 2 packets of ఆయిల్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ మనకి ఆయిల్ హీట్ అయ్యే గ్యాప్లో ముందుగా కలిపి పెట్టుకున్న పిండితో మనం అప్పాలని చేసేసుకుందాం. ముందుగా ఒక చిన్న బౌల్లో ఆయిల్ తీసేసుకొని 2 హ్యాండ్స్కి అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న పిండిలోంచి లెమన్ సైజ్ అంతా పిండిని తీసేసుకొని రౌండ్గా ఫామ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ మరొకటి అలానే ఆయిల్ అప్లై చేస్తూ లెమన్ సైజ్ అంతా పిండిని తీసేసుకొని అలానే రౌండ్గా ఫామ్ చేస్తూ ఉండాలి. చూడండి, ఈ సైజులోనే మనం అన్నింటినీ ఇలా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ నేను మీకు ఇలా ఒక 5 to 6 పిండి ముద్దల్ని లెమన్ సైజ్ అంతా తీసేసుకొని ఇలా రౌండ్గా ఎలా ఫామ్ చేసుకోవాలో చూపించేస్తున్నాను. సో మీరు ఈ సైజులోనే ఇలానే అన్నింటినీ రౌండ్గా ఫామ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇలా ఒక పాలిథిన్ కవర్ని తీసుకొని గారెల మిషన్పై పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ని తీసేసుకొని 2 సైడ్స్ అప్లై చేసేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా చేసి పెట్టుకున్న పిండి ముద్దని తీసేసుకొని ఆ మిషన్లోకి పెట్టేసి లాంగ్ ప్రెస్ చేసేయాలి. చూడండి, ఈ గారెలు అనేవి ఇలా సాఫ్ట్గా రౌండ్గా వస్తాయి. సో ఇప్పుడు మెల్లిగా తీసేసుకొని ఒక క్లాత్ పైన వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొక పిండి ముద్దని తీసుకొని మెషిన్లో పెట్టేసి లాంగ్ ప్రెస్ చేయాలి. అండ్ మనకి ఇంకా సాఫ్ట్గా సన్నంగా రావాలంటే ఇలా పైనుండి ఫింగర్స్తో ప్రెస్ చేసేయాలి. ఇలా రెండింటిని చేసుకున్నాక మరి కాస్త పాలిథిన్ కవర్కి 2 సైడ్స్ ఆయిల్ అప్లై చేసుకోవాలి.
ఇలా రెండింటికి ఒకసారి ఆయిల్ అప్లై చేస్తూ మనం పిండి ముద్దల్ని పెట్టేసి లాంగ్ ప్రెస్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే మనం 2 టైమ్స్ కాకుండా ఇలా ఒక 5 టైమ్స్ చేస్తే మనకి అప్పాలు అనేవి ప్రాపర్గా రావు, మనకి ఆ పాలిథిన్ కవర్కి పేస్ట్ అయిపోయి ఉంటాయి. సో మనం సాఫ్ట్గా క్రిస్పీగా రావాలంటే మనం 2 టైమ్స్కి ఒకసారి ఆయిల్ అప్లై చేస్తూ పిండి ముద్దను పెట్టేసి లాంగ్ ప్రెస్ చేసేసుకోవాలి. ఇలానే మిగిలిన పిండిని ఇలా రౌండ్గా ఫామ్ చేస్తూ లెమన్ సైజ్ అంత పిండిని తీసేసుకొని ఇలా మెషిన్లో పెట్టేసి లాంగ్ ప్రెస్ చేస్తూ ఆ అప్పాలని ఒక క్లాత్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఈ గారెలను ఈవెన్గా అంటే ఒక పక్కన లావుగా మరో పక్కన సన్నంగా కాకుండా ఈక్వల్గా చేసుకోవాలి. ఈ గారెలు ఎంత సన్నంగా చేస్తే అంత క్రిస్పీగా వస్తాయి. ఇలా ఒక్కొక్క గారెని తీసేసుకొని ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా గారెలన్నింటినీ ఆయిల్లో వేసుకున్నాక మనం లోపలికి డిప్ చేయకూడదు. కాస్త 2 మినిట్స్ అయినాక మనం ఫ్లిప్ చేయాలి. నెక్స్ట్ ఇలా గరిటెతో ఆయిల్లో డిప్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు గారెల్ని ఫ్లిప్ చేయకుండా ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. 2 to 5 minutes గారెల్ని ఆయిల్లో ఫ్రై అయ్యాక ఇప్పుడు నెక్స్ట్ సైడ్ ఫ్లిప్ చేసుకోవాలి. నెక్స్ట్ సైడ్ కూడా అన్నింటినీ ఫ్లిప్ చేశాక ఇలా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. 2 to 5 minutes ఈ గారెలన్నింటినీ ఈవెన్గా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, 2 to 5 minutes అయినాక ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఆయిల్ నుండి సపరేట్ చేసేసుకుందాం. చూడండి, ఇలా గారెలన్నింటినీ హోల్స్ ఉన్న బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఎందుకంటే ఈ గారెలకు ఉన్న ఆయిల్ మొత్తం కింద ఉన్న బౌల్లో పడిపోతుంది. నెక్స్ట్ ఇలానే మిగిలిన గారెలన్నింటినీ ఆయిల్లో వేసేసుకోవాలి. ఒకదానిపై ఒకటి వేసుకోకుండా ఇలా సపరేట్గా వేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఈ గారెలన్నింటినీ ఆయిల్లో ఈవెన్గా ఫ్రై చేస్తూ ఉండాలి.
ఇలా ఒక గరిటెతో ఆయిల్లో డిప్ చేస్తూ 2 to 3 minutes fry చేస్తూ ఉండాలి. ఇలా 5 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక నెక్స్ట్ సైడ్ ఫ్లిప్ చేసేయాలి. ఇలానే గారెలన్నింటినీ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఆయిల్లో ఈవెన్గా ఫ్రై చేస్తూ ఉండాలి. చూడండి, గారెలు అనేవి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు ఆయిల్ నుండి సపరేట్ చేసేసుకుందాం. ఆయిల్ నుండి సపరేట్ చేశాక సేమ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. సో చూసారు కదా తెలంగాణ స్టైల్లో గారెల్ని ఎలా చేయాలో. అంతే, ఎంతో టేస్టీగా క్రిస్పీగా గారెలు అయితే తయారైపోయాయి. ఇలా మనం పిండి వంటల్ని ఎక్కువగా సంక్రాంతికి, తొలి ఏకాదశి లేదా దసరా, దివాళీకి అయితే చేస్తూ ఉంటాము. అలాగే లాంగ్ టైంలో స్నాక్లా ఉండాలనుకుంటే ఒక 20 రోజులు టీ టైంలో స్నాక్లా కూడా తినేయొచ్చు. సో మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel and don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.